true9news కి స్వాగతం. కాజీపేట మండలం పాటిమీద పల్లె గ్రామానికి చెందిన వైకాపా నాయకులు తెదేపాలో పుట్ట సుధాకర్ యాదవ్ సమక్షంలో చేరిక. కాజీపేట మండలం పాటిమీద పల్లె గ్రామానికి చెందిన బత్తల శివ, రాచకొల్ల సుబ్బారాయుడు, దుగ్గిరెడ్డి లక్ష్మీరెడ్డి, ఉప సర్పంచ్ ఎల్లోల సుబ్బయ్య, కరిమల నాగరాజు, నాగేష్, సుబ్రహ్మణ్యం, సుబ్బారాయుడు తదితర 45 కుటుంబాల వారు మైదుకూరు టీడీపీ ఇన్ఛార్జి పుట్టా సుధాకర్ యాదవ్ సమక్షంలో తెదేపాలో భారీగా చేరడం జరిగింది. ఈ సందర్భంగా పుట్టా సుధాకర్ యాదవ్ మాట్లాడుతూ, నన్ను నమ్మిన కార్యకర్తలకు అన్ని విధాలా ఆదుకుంటారని, వారికి ఏ కష్టం వచ్చినా నేను చూసుకుంటానని, అందరూ కలిసి వచ్చే ఎన్నికల్లో నా గెలుపు కోసం కృషి చేయాలని, నేను రెండుసార్లు ఓడిపోయినా నాకు అవకాశం ఇవ్వండి, నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసి చూపిస్తా అని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ మండల అధ్యక్షులు తిప్పిరెడ్డి లక్ష్మీరెడ్డి, దాసరి శ్రీనివాసులు, తొట్టె రాము, పెద్ద గంగయ్య, పెద్ద రమణయ్య, భాస్కర్ రెడ్డి, హరినాథ్ రెడ్డి, వీరయ్య, పిచ్చయ్య నాయుడు, పుల్లయ్య నాయుడు, వెంకట్రామిరెడ్డి, వెంకటరామారెడ్డి, కాదిరుల్లా, ఫరూక్, జెండాల భాష, చిన్న సుబ్బయ్య, వెంకట సుబ్బయ్య తదితర తెదేపా నేతలు, కార్యకర్తలు, నాయకులు భారీగా పాల్గొన్నారు.
ఇది ఇదే రకంగా మీటింగ్ అయిపించుకొని రోడ్లు పోతానే ఒక 10 మంది రైతులు ఉన్నారు. రైతులను అయ్యా రాజ ఈ పరిపాలన ఏ రకం ఉంది అని అడిగితే ఆ పరిపాలన ఏమి చెప్పారంటే వాళ్ళు నలుగురు 10 మంది రైతులు, నాయన మాకు ఇంతకుముందేమో 4 ఎకరాల భూమి ఉంది, ఈరోజు ఈ జగన్మోహన్ రెడ్డి మళ్ళీ వస్తే నీకు బతికేదానికి 2 ఎకరాలు చాలు కదా, ఆ 2 ఎకరాలు నాకు కావాలని చెప్పి లాక్కునే పరిస్థితి జగన్మోహన్ రెడ్డి చేస్తున్నాడు. బతికి ఉంటే కన్నా ఈ జగన్మోహన్ రెడ్డి ఓటు ఏం సార్ అని చెప్పి కరెక్ట్ చెప్పడం జరిగింది. అంటే ఎంత వ్యతిరేకత ఉందో, ఎంత అంటే సామాన్య రైతుకే అంత ఆలోచన వచ్చిందంటే మీరందరూ ఆలోచించుకోవాలా. మనం ఇదే రకంగా ఉంటే ఒక అవకాశం ఇచ్చినాం, ఇచ్చిన తర్వాత మనం అందరం ఏ రకం ఉందో మీకు తెలిసిపోయింది. కాబట్టి ఆలోచించి నేను 2 సార్లు ఎలక్షన్ పెట్టుకున్నా. నేను రాజకీయానికి వచ్చింది కూడా ఏదో సంపాదించాలా, ఏదో పదవి కావాలని రాలే, ఏదో ప్రజలకు సేవ చేయాలని వచ్చిన, ప్రజలకు అవకాశం ఇవ్వాలని చెప్పిన. మీకు అందరూ తెలియజేస్తే ఒకటే, నేను రేపు గవర్నమెంట్ వచ్చిన తర్వాత నా ఆశయాలు ఉన్నాయి, ఆశయాలు నెరవేర్చాలంటే మీరు నాకు అధికారం ఇవ్వాలి. అది ఏంటంటే ప్రతి విలేజ్లో ప్రతి చోట శ్మశానం కట్టించాలి. శ్మశానం కట్టించి శ్మశానానికి ప్లేస్ లేకుంటే ప్లేస్ ఇప్పించి దాన్ని చుట్టూ కాంపౌండ్ వాల్ వేసి ఒక బోర్ వేసి ఒక రూమ్ కట్టించాలని చెప్పి నా ఆశయం. ఎందుకంటే ప్రతి గ్రామంలో ఏ ఊరికి పోయినా కూడా మాకు రోడ్లు లేదు, మా శ్మశానానికి రోడ్డు లేదు, శ్మశానం లేదు. చనిపోయినప్పుడు ఆ ఊర్లో శ్మశానం దగ్గరికి నేను కూడా పోయినా శవం జతలో పోతే వాళ్ళు గుంత తీసిండ్రు, తీస్తే కింద ఇంకో శవం ఉంది. గుంత తీస్తే అంటే వేరే ప్లేస్ లేదు, అది ప్లేస్ లేక ఒకే చోట ఈ శవం పూడ్చేందుకు గుంత తీస్తే కింద ఇంకో శవం ఉంది. అయ్యో అప్పుడు అనుకుని ఎంత దుర్మార్గం ఉంది అనుకున్నా. అందుకే ఎవరు చేయనటువంటి పని, ఎన్నో రోజులు ఇన్ని రోజులు ఎంతోమంది నాయకులు ఉన్నారు, మీ పరిపాలన చేసిండ్రు, అయినా కూడా ఎవరు చేయనటువంటి పని ఖచ్చితంగా ప్రతి విలేజ్లో ఒక శ్మశానము పర్మనెంట్గా చేపిస్తా అని చెప్పి చేయాలని చెప్పిన ఆశయం ఉంది. దానికి అందరూ మీరు సపోర్ట్ చేయాలని చెప్పి ఈ సందర్భంగా మీకు అందరూ తెలియజేసుకుంటున్నాను. మేము ఇవన్నీ చేయాలంటే అధికారం ఉండాలి, అధికారం ఉంటేనే అవుతుంది. అధికారం లేదు ఎట్లుందంటే ఎక్కడ భూమి దొరికితే అక్కడ లాక్కోవడం, ఎక్కడ చేస్తే అక్కడ దౌర్జన్యం చేయడము ఈ అధికారులు చేస్తున్నారు. కాబట్టి మీరందరూ, నేను 2014 నుంచి 2019 వరకు నేను అధికారం ఓడిపోయినా కూడా అధికారం మన ప్రభుత్వం ఉన్నది. అయినా కూడా అప్పుడు 950 కోట్లు నిధులు తీసుకొచ్చిన మన నియోజకవర్గానికి.